నమస్కారములు. నా పేరు ఎండి పెద్ద ఖాజా, అవాజ్ వనపర్తి జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఏమనగా, శనివారం రోజు ఇరవయో తారీఖు ఈ నెల కలెక్టర్ కార్యాలయం ముందు అవాజ్ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాం. ఇట్టి ధర్నా కార్యక్రమంలో ముస్లిం మైనార్టీలు జిల్లా నలుమూలల్లో ఉన్నటువంటి వాళ్ళంతా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు ముస్లింల పరిస్థితి రోజు రోజుకు దీనంగా మారుతుంది. ఉండడానికి గుడక స్థలాలు లేక, ఇండ్ల స్థలాలు లేక ఇరుకు గదుల్లో జీవిస్తున్నారు. అదేవిధముగా శ్మశాన వాటికలు గుడక ఉన్న వాటిని గుడక కబ్జాకు గురవుతున్నాయి. ఈరోజు చనిపోతే గుడక పెట్టుకోవడానికి గుడక స్థలాలు లేకుండా పోతున్నాయి. అదేవిధంగా ఈద్గా స్థలాలు కూడా అన్యాక్రాంతమవుతున్నాయి. ఉదాహరణకు అమరచింత రాజావలి దర్గాలో ఉన్నటువంటి శ్మశాన వాటికలను తొలగించి వేరే నిర్మాణాలు చేస్తుంటే అవాజ్ కమిటీగా ఎదుర్కోవడం జరిగింది. అదేవిధంగా ఆత్మకూరు పట్టణంలో శ్మ శ్మశానాన్ని ధ్వంసం చేసి షాపులు నిర్మించి అక్కడ శ్మశాన వాటికంలో రోడ్డు లేస్తుంటే అక్కడ అవాజ్ కమిటీగా గయాసుద్దీన్ ఆధ్వర్యంలో అక్కడ ఈ నిలువరించడం జరుగుతుంది. అదేవిధంగా గుమ్మడం గ్రామంలో కూడా ఈ దర్గాను కూలగొట్టి శ్మశానాలను స్వాధీనం చేసుకుంటుంటే దాన్ని కూడా నిలువరించడం జరుగుతుంది. ఇట్లా చెప్తూ పోతే చాలా ఉన్నాయి. అదేవిధంగా టిమ్రీసు జగత్పల్లి టిమ్రీ స్కూల్లో పిల్లలకు సరైనటువంటి వాతావరణం లేక గజ్జి, తామర, టైఫాయిడ్, మలేరియా వచ్చి పిల్లలు చాలా అస్తవ్యస్తకు గురవుతున్నారు, చదువులకు దూరం అవుతారు. కాబట్టి అక్కడ నుంచి తక్షణమే వేరే బిల్డింగ్కు, వేరే అద్దె భవనంలోకి మార్చాల్సిందిగా, పిల్లల ఆరోగ్యాన్ని కాపాడాల్సింది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా చెప్తూ పోతే అన్ని కాలేజీలను, అన్ని స్కూ టిమ్రీ స్కూళ్ళను కూడా ఒకటే తోన ఒకటే స్థలంలో చేర్చి ఒక స్థలం కేటాయించి కొత్త నూతన బిల్డింగ్ తయారు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ముస్లిం నిరుద్యోగ యువతకు జిల్లాలో ఉన్నటువంటి వివిధ శాఖల్లో ఖాళీ పోస్టుల్లో భర్తీ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేయబోతున్నాం రేపు. ఆ విధంగా అదేవిధంగా ఈరోజు షాదీఖానాలు నిర్మాణంలో అసంపూర్తిగా మిలిగి ఉన్నాయి. ఆ షాదీఖానాలు కూడా పూర్తి చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేయబోతున్నాం. ఈ విధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమము ఈరోజు ముస్లిం పరిస్థితులు దయనీయంగా మారిపోయినాయి. తిన కొనబోతే కొరివి, అమ్మబోతే అడవిలాగా అయిపోయింది. ఈరోజు రోజువారీ జీవనము పూర్తిగా భయంకరమైనటువంటి పనులు చేసుకుంటే బతుకుతున్నారు, లేకుంటే లేదు అనే పరిస్థితి ఉంది అనమాట. ఎందుకంటే రెండు వేల ఏడులోనే మన మాజీ మన్మోహన్ సింగ్ గారికి సచార్ కమిటీ వాళ్ళు నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇందుకు అధికారులు, రాజకీయ నాయకులు ముస్లింల పైన సానుభూతితో కాకుండా ఒక యుద్ధ ప్రతిపాదికమైన వీళ్ళను ముందుకు తీసుకురావాలని, ఈ సామాజిక శక్తులను ముందుకు తీసుకురావాలని కోరుతూ రేపు జరగబోయే ధర్నాలో అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొనాలని కోరుతున్నాం.